ఓం నమః శివాయ. ఈ లోకంలో పగలు మన శరీరానికి చెందినది, రాత్రి మన ఆత్మకి చెందినది. పగలు మనం పనుల్లో మునిగిపోతాం, బాధ్యతల్లో పరిగెడతాం, కోరికల్లో చిక్కుకుంటాం. కానీ రాత్రి మాత్రం మనల్ని మనం ఎదుర్కొనే సమయం. అలాంటి రాత్రుల్లో ఒక రాత్రి ఉంది. ఆ రాత్రే శివరాత్రి. ఇది కేవలం ఒక పండుగ కాదు, ఇది కేవలం ఒక తేదీ కాదు, ఇది మన జీవితానికి అద్దం పట్టే రాత్రి. ప్రతి నెల అమావాస్య ముందు వచ్చే చతుర్దశి తిథిని మాస శివరాత్రి అంటారు. ప్రతి మాస శివరాత్రి శివునికి ప్రీతికరమే. కానీ ఆ మాస శివరాత్రులన్నింటిలో ఒక శివరాత్రి మాత్రం శివుని హృదయానికి అత్యంత దగ్గరగా ఉంటుంది. అదే మాఘమాసంలో వచ్చే మహాశివరాత్రి. శివరాత్రి అంటే శివమైన రాత్రి. శివం అంటే శుభం, శాంతి, సత్యం, వైరాగ్యం ఇవన్నీ కలిసిన స్థితి. శాస్త్రం ఈ రాత్రికి 3 కార్యాలు మాత్రమే చెప్పింది. ఉపవాసం, అభిషేకం, జాగరణ. ఇవి ఆచారాలు కావు, ఇవి మనలో మార్పు తీసుకురావడానికి చెప్పిన మార్గాలు. ఉపవాసం అంటే కేవలం ఆహారం మానడం కాదు, శరీరాన్ని అదుపులో పెట్టడం. అభిషేకం అంటే నీళ్లతో లింగాన్ని కడగడం కాదు, మనలోని అహంకారాన్ని కడగడం. జాగరణ అంటే రాత్రంతా నిద్రపోకపోవడం కాదు, అజ్ఞాన నిద్ర నుండి మేల్కొనడం. ఇప్పుడు ఈ శివరాత్రి ఎందుకు అంత పవిత్రమో ఈ కథలో తెలుసుకుందాం. ఈ కథ కేవలం వినిపించేది మాత్రమే కాదు, ఈ కథ మన జీవితానికి సంబంధించినది. ఒకప్పుడు బ్రహ్మ విష్ణువుల మధ్య ఒక భావన కలిగింది, నాలో ఎవరు గొప్ప అని. ఆ భావన క్రమంగా వాదంగా మారింది. వాదం క్రమంగా గర్వంగా మారింది. ఆ గర్వం పెరిగిన క్షణంలోనే ఆకాశాన్ని చీల్చుకుంటూ పాతాళాన్ని తాకుతూ ఒక అపూర్వమైన అగ్నిస్తంభం అక్కడ ప్రత్యక్షమైంది. అది లింగ రూపంలో ఉంది. మొదలు లేదు, చివరా లేదు. అశరీరవాణి వినిపించింది. ఈ లింగానికి మొదలు తుదిని ఎవరు తెలుసుకుంటారో వారే గొప్పవారు. బ్రహ్మ హంసవాహనంపై పైకి ప్రయాణించారు. విష్ణువు వరాహ రూపంలో కిందకు దిగారు. కాలం గడిచింది, యుగాలు గడిచినట్టు అనిపించింది. కానీ ఆ లింగానికి అంతం లేదు. బ్రహ్మ ఎంత పైకి వెళ్ళినా లింగాగ్రం కనిపించలేదు. విష్ణువు ఎంత కిందకు వెళ్ళినా మూలం కనిపించలేదు. అప్పుడు బ్రహ్మకు పైనుంచి కింద పడుతున్న ఒక మొగలి పువ్వు కనిపించింది. ఎక్కడి నుంచి పడుతున్నావు అని బ్రహ్మ అడిగారు. ఆ పువ్వు చెప్పింది, నేను ఈ లింగాగ్రం నుండి చాలా కాలంగా కింద పడుతున్నాను. ఆ క్షణంలోనే బ్రహ్మ మనసులో ఒక ఆలోచన పుట్టింది. నిజం చెప్పాలా లేదా గెలవాలా? అక్కడే అసత్యం పుట్టింది. అక్కడ శివుడు ఇంకా మౌనంగానే ఉన్నారు. ఎందుకంటే శివుడు వెంటనే శిక్షించరు. అసలు ముందు మన అంతరాత్మే మనల్ని ప్రశ్నించాలి. ఆ లింగం మొదలు లేని లింగం, చివరలేని లింగం మనల్నే అడుగుతోంది. నీ గర్వానికి మొదలు తెలుసా? నీ అహంకారానికి అంతం తెలుసా? ఈ ప్రశ్నలకు సమాధానం ఇంకా రాలేదు.